Hi friends, welcome to our channel. బాబు చూడండి పాకడానికి ఎంత ట్రై చేస్తున్నాడో. ఇందాకటి నుంచి దానికోసం ట్రై చేస్తున్నాడు ఫ్రెండ్స్ తీసుకోవాలని. ఓ నేను మాట్లాడుతున్నా అనేసి నా వైపు చూస్తున్నాడు. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. వీడియోస్ చేయక చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ట్రై చేస్తున్నాడో. చిన్న దా దానన్నా గాలికి బెడ్షీట్ అలా ఊగుతు చూడండి, అలా అలా వేసి ముందుకు జరుగుతున్నాడు. చిన్న గాలికి అది ఊగుతూ ఉంటే దాని వైపే చూస్తున్నాడు ఫ్రెండ్స్. కూలర్ సౌండ్ వస్తుంటే దానికెళ్ళే చూస్తున్నాడు. చిన్న డాడీ ఇదిగో నాన్న, ఇగో ఇది తీసుకో. ఇప్పుడు ఫిఫ్త్ మంత్ రన్నింగ్ ఫ్రెండ్స్ బాబుకి. నెక్స్ట్ మంత్ ఐదో తారీఖు వస్తే ఆరో నెల స్టార్ట్ అవుతుంది అన్నమాట.
మనకి
ఏంటి
వైఎస్ఆర్ మా సంబంధం లేదు మాకు.
చిన్న ఇది చూడు నాన్న, ఇగో ఇది తీసుకో. కూలర్ సౌండ్ వస్తుంటే అటే చూస్తున్నాడు, దేని మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు. పాకడానికి ట్రై చేస్తున్నాడు కదా అనేసి వీడియో తీద్దాం అనుకున్నా, తన మైండ్ అటు డైవర్ట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇదిగో నాన్న చిన్న చిన్న దా చిన్న తల్లి.
మొన్నటి వరకేమో అక్కడ పడుకోబెడితే చుట్టూ తిరిగేవాడు జరుగుతూ జరుగుతూ, ఇప్పుడు కొంచెం ముందుకు రావడానికి ట్రై చేస్తున్నాడు ఫ్రెండ్స్. అలా తీసి అలా ముందు జరుగుతున్నాడు అనమాట. చిన్న డాడీ, చిన్న తల్లి, ఏం చేస్తున్నా? ఏటేటు దొర్లుతున్నావు కన్నా? నిన్ను ఎక్కడ పడుకోబెట్టింది నేను? ఎక్కడ పడుకో ఎక్కడ పడుకోబెట్టింది నేను? ఎక్కడికి వెళ్ళినావు నువ్వు? ఎక్కడికి వెళ్ళినావు? ఓ ఓ చిన్న నోట్లో పెట్టుకోకు నాన్న చేతులు. ఓ పెట్టుకు పెట్టుకుంటావా? నో, పెట్టుకోకూడదు నాని. ఓ చూసారు కదా, చూసారు కదా ఎలా జరుగుతున్నాడో. ఇక్కడ ఉన్నవాడు ఇంతసేపు జరుగుతూ జరుగుతూ ఇక్కడికి వచ్చాడు. చిన్ని తల్లి అగ తీసుకున్నాడు, అగ వెంటనే నోట్లో పెట్టేసుకుంటున్నాడు.
చిన్ని తల్లి నోట్లో పెట్టుకోకూడదు. ఏమైనా ముందుంటే చాలు, ఏమైనా వస్తువు దాన్ని పట్టుకోవాలని ఎంతో ట్రై చేస్తాడు, అరుస్తూ ఉంటాడు అనమాట, ఏడుస్తాడు. ఇలా దొరకగానే నోట్లో పెట్టేసుకుంటాడు. నాని చిన్ని డాడీ నోట్లో పెట్టుకోకూడదు కన్నా. అవ్వా ఇప్పుడు క్లారిటీ కనిపిస్తుంది కదా, సేపు చీకటిగా ఉంది. చిన్ని డాడీ ఇటు చూడు ఒకసారి, ఇటు చూడు నాన్న, చిన్ని తల్లి ఇటు చూడు, పైకి చూడు ఒకసారి. హాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు నాన్న, bye. Okay friends, thanks for watching. Subscribe చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching, bye.